హలో అండి, చూస్తున్నారు కదా వేడి వేడి ఆవిరిలతోటి ఏంటి కర్రీ అనుకుంటున్నారా? చూసేయండి మరి, ఇంకెందుకు ఆలస్యం. దానికి కావాల్సిన టొమాటో, కరివేపాకు, పచ్చిమిర్చి, మసాలా సామాన్లు ఉంటాయి కదండి, లవంగా, దాల్చిన, యాలకులు, బిర్యానీ ఆకు, ఆనియన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ తీసుకుంటాం. ఎండుమిర్చి ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టుకుంటాము. ఈ పేస్ట్ అయితే కావాలండి. దానికి కావాల్సిన పల్లీలు, దోసపప్పు, క్యాజు గ్రాన్యూల్స్ ఇవన్నీ తీసుకొని ఒక మిక్సీ బౌల్ తీసుకొని దాంట్లో అయితే వేసి కొంచెం వాటర్ వేసుకొని నేను గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. పన్నీర్ అయితే మెయిన్ ఇంగ్రీడియంట్ కావాలి. దీన్ని అయితే క్యూబ్స్ కింద కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. నెక్స్ట్ ఏంటంటే మిక్సీ బౌల్ తీసుకుంటాం. మిక్సీ బౌల్లో టమాటోస్ అండ్ ఆనియన్స్ అయితే వేసుకుంటాం. దాన్ని కూడా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేస్తాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుంటాం. ఆ బౌల్లో కొంచెం వాటర్లో పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేస్తాము. బాగా మరిగిస్తాము అనమాట. బాగా మరిగించిన తర్వాత మనం ఏంది పన్నీర్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకున్న దాన్ని అందులో వేసేస్తాం. అందులో వేసేస్తే దానికి ఇలా వేయడం వల్ల సాఫ్ట్గా అంటే చాలా సాఫ్ట్గా వస్తుంది. కాసేపు పక్కన పెట్టేస్తే ఉప్పు పసుపు అయితే పడుతుంది అనమాట. పక్కన పెట్టేసి అలా ఉంచుకుంటాం అనమాట. ఇప్పుడు ఒక మట్టి పాత్ర తీసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి కాసేపు ఫ్రై చేస్తాము. దాని తర్వాత కారం, సాల్ట్, పసుపు వేస్తాము. వేసి కాసేపు ఫ్రై చేస్తాము. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే వేసి కాసేపు వేగిస్తాము. వేయించిన తర్వాత కొంచెం అయిన తర్వాత మనం ముందుగా సిద్ధం పెట్టుకున్న క్యాజు పేస్ట్ అది ఉంటుంది కదండి, ఆ పేస్ట్ని కూడా అయితే వేసేస్తాము. ఈ పేస్ట్ వేయడం వల్ల కర్రీ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా పేస్ట్ చేసుకొని వేయండి. దానికి సరిపడగా వాటర్ అయితే వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకొని కొంచెం సేపు కుక్ చేస్తామన్నమాట. కుక్ చేసి మనం ముందుగా పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ కూడా వేసేస్తాం. వేసేసి కాసేపు కుక్ చేస్తామన్నమాట. కుక్ చేస్తే ఇలా కుక్ చేయడం వల్ల మసాలా అంతా బాగా దానికి పడుతుంది, ఫ్లేవర్ అంతా బాగా పట్టి కర్రీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా కుక్ చేసిన తర్వాత కాసేపు సిమ్లో పెట్టుకొని ఉంచేస్తామన్నమాట, దానికి బాగా పట్టడం కోసం. తర్వాత తీసి మనం ఎప్పుడైతే ఆ పేస్ట్ అయితే వేసాం కదండి, క్యాజు, పల్లీలు, దాని తర్వాత దోసపప్పు, ఇవన్నీ దాని నుంచి ఎక్స్ట్రా ఫ్లేవర్ అయితే కర్రీకి యాడ్ అయ్యి ఎక్స్ట్రా టేస్ట్ అయితే దానివల్ల అయితే వస్తుందండి. ఇలా మనం కుక్ చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అయితే ఎన్హాన్స్ అవుతుంది. ఇది రోటీస్తో అయితే చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకుంటే మన డిష్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. Thanks for watching my channel. Bye.